హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే meesho నుంచి వావ్ సూపర్ అక్క, ఎంత బాగున్నాయి అక్క, ఎంత మంచి చీరలు తీసుకొచ్చారా అని మీరు డెఫినెట్గా మెసేజ్ చేసే వెళ్తారు, నాది గ్యారంటీ అనమాట. అంత మంచి శారీ కలెక్షన్, చాలా చాలా లేటెస్ట్ శారీ కలెక్షన్ నేను మీ ముందు తీసుకొచ్చా. That పట్టు శారీస్ అనమాట. మీకు ప్రతి ఒక్కరికి నచ్చే మంచి పట్టు శారీ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇంకా అస్సలు లేట్ చేయకుండా, అస్సలు డిలే చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏ శారీతో స్టార్ట్ చేయాలి? ఏ శారీ అయినా ఓకే, మీకు డెఫినెట్గా అన్నీ నచ్చేస్తాయి. సో ఫస్ట్ నేను మీకు చూపించాను కదా ఒక అందమైన గ్రాండ్ శారీ, ఇదే చూపించబోతున్నాను. సో చూడండి శారీ ఎంత ఎంత రిచ్గా వచ్చిందంటే సూపర్గా వచ్చింది. And length, sari fabric quality అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. శారీకి వచ్చేసి పళ్ళు పాటు అయితే మనకి ఇలా ఇచ్చారు. నేను ఇప్పుడు దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అసలు ఇక్కడ ఏమేమి వచ్చా అనేది. చక్కగా పీకాక్స్ డిజైన్ మీ దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇలానే వస్తుంది మీరు ఆర్డర్ పెట్టుకున్నా కూడా. చాలా రిచ్గా షైన్ క్వాలిటీ, అసలు నెంబర్ 1 క్వాలిటీ వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ ప్రైస్ బడ్జెట్లోనే వచ్చింది మనకి, 1100 ఆ రేంజ్కి వచ్చిందండి. సో చూడండి ఇలా అయితే వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పాటు అనమాట, శారీ వేసుకుంటే పళ్ళు పాటు. అండ్ ఇక్కడ నుంచి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. మీకు కెమెరాలో కనిపించే కన్నా, డైరెక్ట్ ఫోన్లో కనిపించే కన్నా రియల్గా అయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ ఫెస్టివల్స్కి, పెళ్ళిళ్ళకి మీరు ఈ చీర కట్టుకుంటే అసలు ధూమ్ ధామ్ హైలైట్ అయిపోతారండి మీరు ఎంతమందిలో ఉన్నా. సో ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇక్కడ ఏదైతే పింక్ బోర్డర్ ఉందో దాని ప్లేస్లో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 7 to 8 colour options available ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర ఇలా పింక్ ఉంది, వేరేది కావాలి అనుకుంటే మీరు ట్రై చేయొచ్చు. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, అందుకని చెప్పి తీసుకొచ్చాను. సో చూడండి ఇక్కడ ప్యాటర్న్ కూడా మీరు బోర్డర్ చూడండి, మనకి చాలా నీట్గా ఇచ్చారు బోర్డర్ కూడా. అండ్ ఇక్కడ ఫినిషింగ్ చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుందా క్లియర్గా ఆ షైన్? ఇది పీకాక్ డిజైన్తో ఇలా వచ్చింది అనమాట. షైన్ క్వాలిటీ అంతా ఇలా వచ్చింది. శారీ వేసుకుంటే ఆబ్వియస్లీ ఎంత గ్రాండ్గా కనిపిస్తామండి. మంచి క్వాలిటీ శారీ అనమాట. అంటే ఇప్పుడైతే మనకి చక్కగా దేవి నవరాత్రులు, మన వినాయక చవితి అయితే అయిపోయింది. అండ్ దేవి నవరాత్రులు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఈ మంత్ ఎండింగ్ నుంచి మనకి చక్కగా దేవి నవరాత్రులు ఉన్నాయి. సో అందుకని చెప్పి నేను ఫస్ట్ నుంచే మీకు ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటే హ్యాపీగా మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, హ్యాపీగా నవరాత్రుల టైంలో వేసుకోవచ్చు. సో మంచి శారీస్ అనమాట. ఇదే కాదు, ఇక పైన ఈ రోజు నుంచి మన ఛానల్లో అన్ని మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్, ఒక్క వీడియో మించి ఇంకొక వీడియో ఉండబోతుంది. అట్లా ప్లాన్ చేశాను ఈ మంత్ అయితే మీరు అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు తీసుకున్నా తీసుకోపోయినా జస్ట్ కలెక్షన్ చూడడానికైనా ఒకసారి అయితే లుక్ అయ్యండి. మీకైతే తప్పకుండా వీడియో నేను బయటకు వచ్చేటప్పుడు ఒక్క ప్రోడక్ట్ అయినా కొని బయటకు వస్తారు. అంత మంచి కలెక్షన్ నేను ముందు ముందు చేయబోతున్నాను. సో చూడండి అండ్ చీర అయితే చాలా బాగుంది. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా వచ్చింది. చూడండి, నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు మీరు ఇది. అండ్ బ్యాక్ ఫినిషింగ్ ఎలా ఉంది అక్క అని డౌట్ ఉంటుంది కదా, ఇదిగోండి బ్యాక్ ఫినిషింగ్ అయితే మనకి ఇలా ఇచ్చారు, నీట్గానే ఇచ్చారు, ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మరి అంత ఇక్కడైతే బ్యాంగిల్ పట్టుకొని రావడము అలా ఏమి ఉండదు. బట్ పట్టు శారీ టైప్ కాబట్టి కొంచెం మీరు కేర్ఫుల్గానే హ్యాండిల్ చేయండి. అండ్ వాష్ కూడా మీరు చక్కగా హ్యాండ్ వాష్, షాంపూ వాష్ అట్లా వేసేయండి, వాషింగ్ మిషన్లో వేయొద్దు, ఓకేనా. ఇలా అయితే వచ్చింది. ఈ టైప్ నేను శారీస్ ఇన్స్టా కొలాబ్ చేశానండి చాలానే. సో ఇది మీషోలోని, నేను మీషోలో ఇలాంటి శారీ కూడా ఒకటి ఆర్డర్ చేశాను, బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇది ప్లెయిన్ పార్ట్ అన్నారు, దీన్ని కట్టు చెంగుకి జస్ట్ ఇక్కడ కట్టుకుంటాం, వెనక నుంచి తిప్పుతాం కాబట్టి ఇది ఏం ప్లెయిన్ పార్ట్ కాదు, మీరు అట్లా కన్సిడర్ చేయక్కర్లా. అండ్ ఇక బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ పైన ఇలా ఇచ్చారు. ఇక బ్లౌజ్ మొత్తం డిజైన్ చూస్తున్నారా, సో క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నా మీకు, ఇలా అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్కి కింద బోర్డర్ కూడా మనకి ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అన్ని కూడా ఎక్సలెంట్ వచ్చింది. సో మిస్ చేసుకోవద్దు, హైలీ హైలీ రికమెండెడ్, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. So beautiful friends, so beautiful, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. శారీ నేను కట్టుకొని చూపిస్తా, చాలా మంది అడుగుతున్నారు అక్క మీరు కట్టుకుంటేనే కదా తెలుస్తుందని. అంతకు ముందు వరకు అన్ని కట్టుకునే చేసేదాన్ని, అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ కట్టుకొని చూపించడానికి ట్రై చేస్తాను. అన్ని కాకపోయినా కొన్నైనా కట్టుకుంటాను. సో డెఫినెట్గా నేను కట్టుకొని అయితే వీడియోస్ చేస్తాను, ఖచ్చితంగా మీకు అర్థమైంది లుక్ ఎలా ఉంది ఏంటంటే. ఓకేనా, ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ, తప్పకుండా ట్రై చేయండి. అండ్ శారీ కట్టుకున్న స్టిఫ్గా అసలు ఏమి ఉండదు, నేను కట్టుకొని చూపిస్తే శారీ లుక్ కట్ చేస్తే మీరు చెక్ చేయండి, స్టిఫ్గా అయితే అస్సలు ఉండదు అనమాట. నెక్స్ట్ నాకు ఈ చీరపైకి ఇందాక నుండి చేతులు వెళ్తూనే ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో చూసారా, పైతాని బోర్డర్తో మనకి శారీ మంచి ఎల్లో కలర్లో శారీ. ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికీ ఇది రన్ అవుతుంది, ఇది ఇప్పటికీ ఇది హల్చల్ చేస్తుంది అనమాట. నేను మీషోలో పర్చేస్ చేశాను. మంచి ఎల్లో కలర్, ఇట్లా కంప్లీట్ ఎల్లో శారీ కావాలి అనుకుంటే మీరు అస్సలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకండి, టైం వేస్ట్ చేయకండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎంత క్వాలిటీ అండి, ఎంత గ్రాండ్గా వచ్చిందంటే అసలు ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు, అంత బాగుంది, చాలా బాగుంది. పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూసారా పళ్ళు పాటు. Meesho శారీ క్వాలిటీ ఎంత ఇంప్రూవ్ చేశారంటే 3 years back ఇప్పటికీ చూసుకుంటే ఇయర్ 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 వైజ్గా క్వాలిటీని కూడా చక్కగా పెంచుకుంటూ వెళ్తున్నారు, దానికి తగ్గ ప్రైస్ కూడా పెడుతున్నారు. సో మనకి క్వాలిటీ ఇచ్చి ప్రైస్ పెట్టినప్పుడు మనం హ్యాపీగా పర్చేస్ చేసుకుంటాం కదా. సో క్వాలిటీ లేకుండా ప్రైస్ పెట్టాలంటే ఎలా అండి మన. సో మంచి క్వాలిటీ అనేది వస్తుంది, చాలా బాగుంది శారీ అయితే. చూడండి పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది, కింద కూడా ప్యాటర్న్ కూడా బాగుంది. ఇంకా చీర వేసుకుని చూపిస్తాను. సేమ్ కలర్ బ్లౌజే స్టిచ్ చేయించుకోండి. వావ్, ఎంత బాగుందో కదా. ఇంత కంప్లీట్ ఎల్లో అయితే నా దగ్గర లేదు. నా దగ్గర ఎల్లో టిష్యూ శారీస్ అయి ఉన్నాయి, బట్ ఇంత కంప్లీట్ ఎల్లో విత్ పైతానీ బోర్డర్తో ప్యాటర్న్తో ఎంత బాగా వచ్చిందో. రియల్గా చెప్తున్నాను, చాలా బాగుంది. ఇదైతే మనకి చక్కగా సాఫ్ట్ అంటే ఇట్లాగా సింగిల్ వేసుకోవచ్చు, స్టెప్స్ పెట్టి వేసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేసేయచ్చు. కాలేజ్ వేర్, వర్కింగ్ వేర్ ఎవరైనా శారీ కట్టుకోవడం, డ్రాప్ చేయడం రాని వాళ్ళు ఎవ్వరు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు. బాగుందండి, చాలా చాలా క్వాలిటీతో వచ్చింది. మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్, ప్యాటర్న్, ఆ షైన్, క్వాలిటీ అంతా కూడా సూపర్గా వచ్చింది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఈ శారీ కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ బోర్డర్ ఇలా ఇచ్చి, ఇదిగోండి బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ డిజైన్ ఇలా వచ్చింది. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా నేను చూపిస్తా. బ్లౌజ్ కూడా కింద ప్యాటర్న్ ఇలా ఇచ్చారు. సో నేనేమనుకున్నా అంటే బ్లౌజ్ కూడా సేమ్ ఈ బోర్డర్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తాను, ఇంకా భలే ఉండేది కదా. సో మీరేం చేస్తారంటే ఇట్లా కాకుండా చిన్నగా బోర్డర్, లేస్ బోర్డర్ మనకి లేసెస్ వస్తున్నాయి కదా, అట్లయినా అటాచ్ చేయించుకోండి, ఇంకా గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. అండ్ శారీ అయితే చాలా రిచ్గా, చాలా చాలా రిచ్గా ఉంది. సో ట్రై చేయండి తప్పకుండా. ప్రైస్ కూడా రీజనబుల్ అని అయితే చెప్తాను. ఇక్కడ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చింది. సో మీకు ఏ కలర్ నచ్చితే మీరు అది పర్చేస్ చేసుకోవచ్చు. లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అన్ని లింక్స్ మీరు క్లిక్ చేసి ఇది ఓపెన్ చేయాలి, ఏ శారీ ఏంటి అనేది చూసుకోవడం కన్నా నేను ఈ వీడియోలో పెట్టి అన్నిటికీ కలిపి ఒకే ఒక్క లింక్ ఇస్తాను, ఆల్ కలెక్షన్ లింక్ అని చెప్పి. దాని మీద ఒక్కసారి క్లిక్ చేయండి. ఈ వీడియోలో చూపించినవన్నీ మీకు వరుస పెట్టి వస్తాయి. అక్కడ మీకు ఏది కావాలంటే దాని మీద క్లిక్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ. ఇంకా త్వరగా చెప్తాను, చాలా డిలే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇది కూడా చూడండి, మంచి పట్టు టైప్ శారీ అనమాట. ఇది సెమీ పట్టు శారీ. ఇది పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ రెండు ఒకే సైడ్ ఇచ్చేసారనమాట. మీరు ఇప్పుడు చూస్తుంది బ్లౌజ్. సో చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది మెరూన్ కలర్లో. ఇక్కడ blouse coffee and maroon colour కాంబినేషన్లో మనకి ఈ శారీ అనేది వచ్చిందనమాట. మీరు ఇప్పుడు చూస్తుంది బ్లౌజ్ కలర్, బ్లౌజ్ కింద బోర్డర్ కూడా ఇచ్చారు. ఇది కూడా చాలా నైస్గా ఉందన్నమాట శారీ అనేది. అండ్ ఇక్కడ నుంచి మనకి పళ్ళు పాట అనేది స్టార్ట్ అయిపోయింది. సో పళ్ళు కూడా చూస్తున్నారు, కలర్ కాంబినేషన్స్ అన్ని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా, రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కాకుండా చూడండి ఎంత మంచిగా ఉందో కలర్ కాంబినేషన్. కాఫీ కలర్కి మెరూన్ కలర్ బోర్డర్ అనమాట, చాక్లెట్ కలర్కి. అండ్ ఇది కూడా చీర వేసుకుంటే మనకి స్టిఫ్గా అయితే ఏమీ ఉండదు అనుకుంటున్నా నేను. మ్యాక్సిమం కట్టుకొని చూపిస్తాను ఈ బ్లౌజు. సో ఇలా స్టిఫ్గా అయితే ఏమి ఉండదు అనుకుంటున్నా. చీర అయితే చూస్తే మనకి ఇలా వచ్చింది, బోర్డర్ ఇక్కడ పైన కింద చాలా బాగుంది. యాక్చువల్గా నేను వేసుకున్న డ్రెస్ అయితే, డ్రెస్ పైకి అయితే ఇట్లా వచ్చింది చూడండి, మ్యాచ్ అయింది ఆల్మోస్ట్. శారీ అయితే గ్రాండ్నెస్, గ్రాండ్ లుక్ అనేది తెలుస్తుంది. అండ్ ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ చీర చాలా బాగుంది. చూసారు కదా, శారీ మొత్తం అయితే మనకి ఇదే ప్యాటర్న్ అనమాట. పైన బోర్డర్, ఇంకా చీర మొత్తం చక్కగా coffee colour and maroon colour border తో మనకి ఇలా వచ్చిందనమాట. సో చూడండి, శారీకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఉండదండి. మంచి కలర్ కాంబినేషన్, అంటే కొంచెం యూనిక్ కలర్ కాంబినేషన్, రెగ్యులర్ కాకుండా చాలా యూనిక్ గా ఉంది. ఇది పిల్లలకి లంగా జాకెట్లు కూడా కుట్టించవచ్చు, చాలా బాగుంటుంది. మీరు అలా ట్రై చేయాలన్నా ట్రై చేయొచ్చు, ఓకేనా.
శారీ లాగైనా డ్రాప్ చేసుకోవచ్చు, లంగా జాకెట్ లాగైనా కుట్టచ్చు పిల్లలకి. సో ఎలా అయినా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చాలా లేటెస్ట్గా వస్తున్న కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అనేది స్టిఫ్నెస్ విషయానికి వస్తే లిటిల్ బిట్ స్టిఫ్గా ఉండొచ్చు, ఎందుకంటే కొంచెం మనకి కింద స్టిఫ్గా అనిపిస్తుంది. నాకు ప్లేట్స్ పెట్టి చూస్తే కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది. సో కొంచెం లిటిల్ బిట్ స్టిఫ్గా అయితే ఉంటుందన్నమాట. ఇది మన శారీ క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది, షైన్ క్వాలిటీ బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపించబోతున్నాను. అది వచ్చేసి ఇది సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఎంత కొత్తగా వస్తున్నాయి, లేటెస్ట్గా వస్తున్న మీషోలో సాఫ్ట్ సిల్క్ శారీ మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు. ఇది కూడా చాలా కొత్త కలెక్షన్ అనమాట. ఎంత బాగుందో శారీ చూడండి, మెత్తగా, క్వాలిటీ కూడా హైలీ రికమెండెడ్ క్వాలిటీ. వావ్, చూడండి ఇక్కడ వచ్చేసి పళ్ళు పాటు అనమాట. పళ్ళుకి టెజిల్ ప్యాటర్న్ ఇలా వచ్చింది చూసారా. ఇది పళ్ళు. ఇది కూడా చాలా నీట్గా మెత్తగా, అసలు కట్టుకుంటే గ్రాండ్నెస్ కనబడుతుందండి. బట్ చూడడానికి ఎంత మెత్తగా స్మూత్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. గ్రీన్ కలర్లో ఎంత అందంగా కనిపిస్తారు ప్రతి ఒక్కరు చూడండి. మంచి గ్రీన్, దాని నిండా బుటీస్తో, బుటీస్ డిజైన్తో ఇలా వచ్చింది. ఇక్కడ చూసారా మామిడి పిందెల డిజైన్ ఇట్లా వచ్చింది. కలర్ బాగుంది అండ్ మంచి సాఫ్ట్ సిల్క్ శారీ. శారీ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా, అంటే కొంచెం ఇలాగా క్యారీ చేయలేను, ఇలా కొంచెం రఫ్గా అనిపిస్తుంది, క్యారీ చేయలేను అనుకున్న వాళ్ళందరూ చక్కగా ఇలా సాఫ్ట్ సిల్క్ శారీస్కి వెళ్ళిపోవచ్చు. ఇది మనకైనా మన మదర్స్కైనా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇలా వచ్చింది చూడండి, ఇలా వచ్చింది శారీ అయితే చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు. హైలీ రికమెండ్ చేస్తా ఈ శారీ కూడా. అండ్ ఇంకా చీర మొత్తం చూడొచ్చు మీరు ఇలా. ఇక దీనికి ప్లెయిన్ పార్ట్ అంటారా, ప్లెయిన్ పార్ట్ కాదు ఇది కూడా నేను చెప్తా. ఇది జస్ట్ కట్టు చెంగు పార్ట్ మాత్రమే, ప్లెయిన్ పార్ట్ కాదు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది, పైన పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్కి బోర్డర్ ఇలా orange, green and orange multi colour షేడ్లో వచ్చింది, పింక్ ఆరెంజ్ షేడ్ మిక్స్తో ఇలా వచ్చింది చూసారా. ఈ కలర్ కాంబినేషన్ ఎప్పటికీ ఎవర్ ట్రెండ్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఎప్పటి నుంచి ఉన్న కలర్ కాంబినేషన్. బట్ నాకు ఎన్నిసార్లు ఈ సాఫ్ట్ సిల్క్లో గ్రీన్ చేసిందని నాకు మళ్ళీ గ్రీన్కే వెళ్తుంది అనమాట మనసు. చాలా బాగుంది ఈ శారీ కూడా, చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు చూపించిన 4 శారీస్లోని ఈ శారీకి లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అండ్ మిగిలిన 3 శారీస్కి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేను ఏది సూపర్, ఏది మీకు వర్త్ అని అన్ని అనుకొని చూసి మీకు చెప్తాను అన్నమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది నేను మొన్న రీసెంట్గా ఒకసారి చూపించాను. ఇది నేను ఒకరికి గిఫ్ట్ చేద్దామని చెప్పి ఉంచిపెట్టాను. సో ఇన్ కేస్ అప్పుడు ఎవరైనా మిస్ అయితే మళ్ళీ ఒకసారి చూడండి అంతే. నేను యాక్చువల్గా 4 శారీస్ చూపిద్దామని వచ్చా, ఇది జస్ట్ ఒకసారి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది కూడా సూపర్ శారీ అనమాట. ఇదేం కాదండి, జస్ట్ థ్రెడ్ అంతే. సో ఇది పళ్ళు పాటు అనమాట. ఇది సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా చక్కటి రిచ్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ పళ్ళు కూడా ఇలానే ఇచ్చారు. Orange and purple colour combination, evergreen combination, సూపర్గా ఉండబోతుందండి ఈ కలర్ కాంబినేషన్. అండ్ చాలా ట్రెండింగ్లో ఉంది ఈ కలర్ కాంబినేషన్. ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా ఫుల్ వైరల్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్ అవుతుంది, చాలా చాలా బాగుంది. సో ఈ కలర్ కాంబినేషన్ ఇంకా చూడొచ్చు. శారీ మొత్తం అయితే మనకి ఇలా వచ్చింది, చాలా చక్కటి కలర్ కాంబినేషన్ శారీ అనమాట.
సో ఎవరైనా మిస్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు చాలా వైరల్ ట్రెండింగ్ అవుతున్న శారీ కలెక్షన్. సో మంచిగా ఉంది, సూపర్గా ఉంది, అదిరిపోయింది అంతే, ఇక నో వర్డ్స్. చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. సో టోటల్ 5 శారీస్ చూపించాను కదా, అన్ని వాటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది నేను చెప్పాను కదా, ఈ శారీకి ఒక్కదానికి కొంచెం లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మిగిలిన 5 1 2 3 4లో ఏదైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 100% హైలీ రికమెండ్ చేస్తాను. ఇది బాగాలేదని కాదండి, ఈ ప్రైస్తో కంపేర్ చేస్తే మిగిలినవి ఇంకా బాగున్నాయని అర్థం అనమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ రాబోతుంది. మన ఛానల్ని మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు, వీడియోస్ రెగ్యులర్గా ఫాలో చేయండి. అండ్ ఇదన్నమాట. Thank you for watching. Bye.